Hi friends, welcome to my channel Chinnari kathalu. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో చెప్పుకో బేతాళ కథల్లోని పద్మావతి కథ. గంగానది ఒడ్డున తంజాపురం అనే ఒక పట్టణం ఉన్నది. దాని ప్రతాపుడని రాజు పరిపాలిస్తున్నాడు. అతని భార్య ప్రభావతి. వాళ్ళకి వజ్రముఖుడనే కొడుకు ఉన్నాడు. ప్రతాపుడికి మంత్రికి కూడా ఒక కొడుకు ఉన్నాడు. అతని పేరు సుబుద్ధి. అతడు అన్ని విధాలా యోగ్యుడు. వజ్రముఖుడు, సుబుద్ధి ఇద్దరు మంచి స్నేహితులు.
వాళ్ళు
ఒకరిని విడిచి ఒకరు ఒక్క నిమిషం కూడా ఉండేవాళ్ళు కాదు. ఒకరోజు వాళ్ళిద్దరూ వేటకు వెళ్ళారు. వేటలో అలసిపోవడం వల్ల కొంచెం నీళ్లు తాగి ఓ చెట్టు కింద విశ్రమించారు. ఆ సమయంలో ఒక అందమైన యువతి తన స్నేహితురాలతో కలిసి అక్కడికి వచ్చింది. యువరాజైన వజ్రముఖుడు ఆ యువతి అందానికి పరవశుడయ్యాడు. వజ్రముఖుడిని చూసిన ఆ యువతి కూడా మోహానికి లోనయింది. అయితే ఆమె యువరాజు పట్ల తన ప్రేమను తన స్నేహితురాలకు కానీ యువరాజు స్నేహితుడైన సుబుద్ధికి కానీ తెలియనివ్వదలుచుకోలేదు. అందువల్ల ఆమె తన తనలోని తామర పువ్వును తీసుకొని ముందు చెవిలో ఉంచి ఆ తర్వాత పళ్ళ మధ్య పెట్టి ఉంచింది. కొద్ది సమయం తర్వాత దాన్ని కాళ్ళతో తొక్కింది. మళ్ళీ చేతిలోకి తీసుకొని తన స్థానాల మధ్య ఉంచింది. ఈ పనులన్నీ యువరాజు, సుబుద్ధి ఇద్దరు మాత్రమే చూసేటట్టు జాగ్రత్త తీసుకుంది. ఇటువంటి సందేహాలు ఇచ్చి ఆమె సరస్సులో స్నానం చేసి తన స్నేహితురాలతో కలిసి ఇంటికి వెళ్ళిపోయింది. అయితే వజ్రముఖుడికి మాత్రం వేట నుంచి తిరిగి వచ్చిన దగ్గర నుంచి విషాదంలో మునిగిపోయాడు. దాన్ని గమనించిన సుబుద్ధి, మిత్రమా, నీవెందుకంత విషాదంలో ఉన్నావు? నీ విషాదం అడవిలో నువ్వు చూసిన యువతి గురించే అయితే నువ్వు ఆనందంగా ఉండాలి. ఎందుకంటే ఆమె తన సంజ్ఞల ద్వారా తన ఆమోదాన్ని ఇప్పటికే నీకు తెలియజేసింది అని చెప్పాడు. ఆ మాటలకు యువరాజు తడబడ్డాడు. తేరుకొని, ఏ ఆధారంతో నువ్వు ఈ మాటలు అంటున్నావు అని సుబుద్ధిని అడిగాడు. అప్పుడు సుబుద్ధి, మిత్రమా, నేను గమనించిన దాని ప్రకారం ఆమె నీకు రహస్యంగా కొన్ని సంకేతాలు పంపించింది. అయితే నువ్వు ఆ సంకేతాలని అర్థం చేసుకోలేకపోయావు. ఆ సంకేతాల అర్థాలని నేను నీకు వివరిస్తాను, విను. ఆమె తన తలలోని పుష్పాన్ని తీసి చెవిలో పెట్టుకోవడం ద్వారా తన కర్ణాపురం అనే గ్రామం నుంచి వచ్చిందాన్నని తెలియజేసింది. పళ్ళ మధ్య పువ్వు ఉంచడం ద్వారా తాను ఒక శక్తివంతుడి కూతురునని తెలియజేసింది. పువ్వుని కాళ్ళ కింద వేసి నలపడం ద్వారా కర్ణాపురం పాలిస్తున్న రాజు కాళింగుడని తెలియజేసింది. ఆ తర్వాత పువ్వుని చేతితో పట్టుకోవడం ద్వారా తన ప పేరు పద్మావతి అని తెలియజేసింది. ఆ తర్వాత పువ్వుని తన స్థానాల మధ్య ఉంచి నిన్ను కౌగిలించుకోవాలనే తన కోరికని తెలియజేసింది. అందువల్ల నువ్వు ఆమె గురించి విచారించాల్సిన అవసరం లేదు. ఆమె కూడా నిన్ను కలుసుకోవాలనుకుంటుంది. సంతోషంగా ఉండు, అంతా మంచి జరుగుతుంది అన్నాడు. సుబుద్ధి మాటలు యువరాజులో అమిత ఉత్సాహాన్ని కలగజేశాయి.
ఆ తర్వాత యువరాజు సుబుద్ధితో కర్ణాపురానికి బయలుదేరాడు. వాళ్ళు ఆ ఊళ్ళో ఒక పూటకూళ్ళ ముసలమ్మ ఇంటిలో దిగారు. ఆమెకు కొంత డబ్బుని ఆశ చూపి పద్మావతిని కలిసి రమ్మని అడిగారు. ముసలమ్మ వాళ్ళు చెప్పినట్టు చేయడానికి సిద్ధపడి పద్మావతి దగ్గరికి వెళ్ళింది. నువ్వు నది దగ్గర చూసిన యువకుడు మన ఊరికి వచ్చి ఇప్పుడు మా ఇంట్లో ఉన్నాడు. తను వచ్చినట్లు నీ కబురు పెట్టమని అడిగాడు అని చెప్పింది. ఆ మాటలకు ఆమెపై పద్మావతి కోపం నటించింది. ఎవరది? నాకు అటువంటి వాళ్ళు ఎవరూ తెలియదు, మా ఇంటికి రాకు అని ముసలమ్మపై ఎగిరిపడింది పద్మావతి. అయితే ఆ మరుక్షణమే ముసలమ్మకు అన్ని మర్యాదలు చేసి కూర్చోబెట్టింది. ఆ తర్వాత ముసలమ్మను ఓ బుట్టలో కూర్చోబెట్టి తాడుతో ఆ బుట్టను కిందకు దింపింది. ఏమీ చేయడానికి పాలుపోక ముసలమ్మ నిరుత్సాహంతో తిరిగి వెళ్ళింది. యువరాజుకి సుబుద్ధికి జరిగిన విషయమంతా వివరించింది. యువరాజు నిరుత్సాహపడి మళ్ళీ మిత్రుడైన సుబుద్ధినే సలహా అడిగాడు. అందుకు సుబుద్ధి నవ్వి, మిత్రమా, నువ్వు ప్రేమించిన యువతి చాలా తెలివిగలదానిలా కనిపిస్తుంది. ఆమె తన సందేహాల్ని ఎవరికీ అర్థం కాకుండా ఉండేందుకు సంకేతాల ద్వారా తెలియజేసింది.
ఉండా.
ముసలమ్మ దగ్గర తను ఏమీ తెలియని అమాయకురాల్లాగా నటించింది. అదే సమయంలో నీకు ఒక మార్గాన్ని సూచించింది. నువ్వు ఆమె ఇంటికి వెళ్ళి తాడి లాగినట్లయితే ఆమె నిన్ను పైకి లాగుతుందనే విషయం ముసలమ్మను తాడుతో కిందకు దించడం ద్వారా తెలియజేసింది. అందువల్ల ఇవాళే నువ్వు ఆ ప్రయత్నం చెయ్యి అన్నాడు.
తన.
మిత్రుడు సలహా పాటించిన యువరాజు బయలుదేరి వెళ్ళి తాడు లాగాడు. అనుకున్నట్టుగానే ఆ యువతి యువరాజుని తాడుతో పైకి లాగింది. యువరాజు కొన్ని రోజులు రహస్యంగా ఆమెతోనే ఉన్నాడు. ఆ తర్వాత అతనికి తన మిత్రుడు సుబుద్ధి గుర్తుకు వచ్చాడు. అప్పుడు, ప్రియా, నేను వెళ్ళి నా మిత్రుడు సుబుద్ధిని కలిసి ఒకటి రెండు రోజుల్లో వస్తాను అని అడిగాడు. అయితే పద్మావతికి అనుమానం మొదలైంది. ఇతడిని కనుక ఇప్పుడు పోనిచ్చినట్లయితే మళ్ళీ తిరిగి రాకపోవచ్చు అని అనుకొని అతన్ని పంపించడానికి నిరాకరించింది.
ఫ్రెండ్స్.
పద్మావతి కథ ఎలా ఉంది? తర్వాత భాగం మళ్ళీ చెప్పుకుందాం. ఫ్రెండ్స్, మా కథ కనుక మీకు నచ్చినట్టయితే మీరు ఎక్కడ వారో ఏ ఊరు వారో ఒక కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. దాంతోపాటు చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ బాయ్.